లకు పెట్టింది పేరైన సీమ విషయాలు తెలుసుకోవడానికి మీరు రెడీగా ఉన్నారా? మరింకెందుకు ఆలస్యం, అవేంటో చూద్దాం పదండి. ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి ఎర్రచందనం మొక్కలు లభించే ఏకైక ప్రాంతం రాయలసీమ. దక్షిణ నల్లమల శేషాచల అడవులకు ఇది సొంతం. ఇది పూర్తిగా రాయలసీమ ప్రత్యేకం. భారతదేశంలో పక్షులలో ఒకటైన కలివికోడి చివరి నివాసం కడప జిల్లా లంకమల అభయారణ్యం. 1988లో కలివికోడి గుర్తుతో తపాలా బిళ్ల కూడా విడుదలైంది. ప్రపంచంలోనే అతిపెద్ద బైరటీస్ అంటే ముగ్గురాయి గనులు నిల్వ ఉన్న ఏకైక ప్రాంతం కడప జిల్లాలోని మంగంపేట. ఆంధ్రాలో మానవుని నాగరికత కర్నూలు, కడప జిల్లాలో మొదలై ఉత్తరాది దిశగా వ్యాపించింది అన్నది ఆంథ్రోపాలజిస్టుల మాట. ఎర్రచందన అందాలతో అద్భుతంగా ఉండే సీమలో గొప్ప గొప్ప పుణ్యక్షేత్రాలున్నాయి. ఇక్కడ ఆధ్యాత్మికానికి కొదవే ఉండదు. తిరుమల కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వెలసింది రాయలసీమలోని శేషాచల అడవులలో గల తిరుమల కొండల్లో. వెంకన్న గుడి ప్రపంచంలోనే రెండవ ధనికాలయం. శ్రీశైలం. రాయలసీమలోని శ్రీశైలం ప్రాంతంలో ఒక జ్యోతిర్లింగం వెలసింది. అదే శ్రీశైల మల్లికార్జునుడు. శ్రీకాళహస్తి. మన రాయలసీమలో పంచభూతాలలో ఒకటైన వాయులింగం వెలిసిన ప్రాంతం శ్రీకాళహస్తి. ఇక్కడ వాయులింగంతో పాటు శనిదోషం నివారణ కోసం దేశవ్యాప్తంగా భక్తులు ఇక్కడికి వచ్చి పూజలు జరుపుతుంటారు. శ్రీశైల భ్రమరాంబిక. అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైన శ్రీశైల భ్రమరాంబిక వెలసిన పుణ్యస్థలం రాయలసీమలో కలదు. అహోబిలం. పెంచలకోన నవనరసింహ క్షేత్రంలో రెండు అయినటువంటి కదిరి లక్ష్మీ నరసింహస్వామి మరియు అహోబిలం నరసింహస్వామి కొలువుదీరిన క్షేత్రం రాయలసీమలోనే ఉంది. ప్రపంచంలోనే అతి పురాతన లింగం, మొట్టమొదటి లింగం చిత్తూరు జిల్లాలోని గుడిమల్లలో కలదు. గుండాలకోన పుణ్యక్షేత్రం. ఇక్కడ 7 గుండాలు ఉంటాయి. దట్టమైన అడవులలో శివుడు ఎండ్రకాయ రూపంలో దర్శనమిచ్చి భక్తులను మంత్రముగ్ధులను చేస్తాడు. యాగంటి. నందీశ్వరుడు స్వయంగా వెలసిన పుణ్యక్షేత్రం యాగంటి. ఇక్కడ నంది రోజురోజుకు పెరుగుతుందని, ఈ నంది రంకె వేసినచో యుగాంతమవుతుందని వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పారు. గండి క్షేత్రం కడపలో శాపగ్ని నదీ తీరాన వెలసింది. శాపగ్ని నది ఈ క్షేత్రం వద్ద శేషాచలం అడవులను చీలుస్తుంది. దీంతో అక్కడ కొండకు గండి కొట్టింది. కావున ఈ ప్రాంతానికి గండి అనే పేరు వచ్చింది. గండి ప్రసిద్ధి చెందిన వీరాంజనేయ క్షేత్రం. ఒంటిమిట్ట. రాములువారు హనుమంతుడు పరిచయం కాకముందు కట్టిన అతి పురాతనమైన దేవాలయం ఒంటిమిట్ట. కోదండరామస్వామి దేవాలయం. అతి సుందరమైన ఈ దేవాలయాన్ని ఒంటుడు, మిట్టడు అనే ఇద్దరు భక్తులు మాత్రమే కట్టారని పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడ రాములవారి కళ్యాణం చంద్రుని కోరిక మేరకు రాత్రిపూట చేస్తారు. సౌమ్యనాథ దేవాలయం. నారద మహర్షిచే ప్రతిష్ఠించబడిన కలియుగ దైవం సౌమ్యనాథుడు. ఈయన సంతాన సౌమ్యనాథుడిగా, వీసాల సౌమ్యనాథుడిగా విరాజిల్లుతున్నాడు. తిరుమల.